నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. టీడీపీ జనసేన మధ్య టికెట్ల లొల్లి స్టార్ట్ అయినట్టుగా ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ సామాజిక వర్గ నేతలకు టికెట్ ఇవ్వద్దంటూ టీడీపీలోనే కమ్మ, కాపు, యాదవ సామాజిక వర్గం కూడా విడిపోయి ఇవాళ కుమ్మలాడుతున్నట్టుగా కూడా కొన్ని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మరోవైపు పొత్తులో భాగంగా జనసేనకు ఇస్తే ఊరుకునేది లేదంటూ కూడా ఇప్పటికే టీడీపీ నేతలు అంతర్గతంగా హెచ్చరికలు జారీ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే తిరుపతి, వెంకటగిరి అసెంబ్లీ టికెట్ల కేటాయింపు విషయంలో టీడీపీలో కొంత కులాల కుమ్ములాటలు కూడా కొంత జోరందుకున్నాయని కూడా కొంత ఆ పార్టీలోనే అంతర్గతంగా చర్చ జరుగుతుంది. మరోవైపు తిరుపతి జిల్లాలో కీలకమైనటువంటి తిరుపతి, వెంకటగిరి టికెట్ల విషయంలో ఓవైపు టీడీపీలోని కమ్మ సామాజిక వర్గం, మరోవైపు అటు జనసేన నుంచి కాపు సామాజిక వర్గం మధ్య కూడా విభేదాలు అధినేత కొంత తలనొప్పిగా మారినట్టు కూడా చెప్తుంది. ఎందుకంటే తిరుపతి అసెంబ్లీ టికెట్ జనసేన కోరుకుంటున్నటువంటి విషయం కూడా మనకు తెలిసింది. అయితే చిరంజీవి గతంలో తిరుపతి నుంచే పోటీ చేసి గెలిచినటువంటి విషయాన్ని కూడా గుర్తు చేసుకుంటూ పొత్తులో భాగంగా జనసేన ఇదే స్థానాన్ని కూడా అడుగుతూ ఉండటం కొంత విశేషంగా చెప్పుకోవాలి. అయితే టీడీపీ అధినేత కూడా తిరుపతి టికెట్ జనసేన కేటాయిస్తారని పవన్కి ఇప్పటికే హామీ ఇచ్చినట్టు కూడా కొంత చర్చ జరుగుతుంది. అయితే బాబు హామీ ఇవ్వడంతో పసుపులేటి హరిప్రసాద్ హరి హరిప్రసాద్ అలాగే కిరణ్ రాయల్ ఎవరికి వారే టికెట్ కోసం కూడా తమ ధీమాగా పనిచేసుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఇక మరోవైపు చంద్రబాబు తిరుపతి లాంటి కీలకమైనటువంటి టికెట్ జనసేన కేటాయించడం ఇష్టం లేకపోయినా మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మకు ఇప్పి ఇచ్చేందుకు కూడా కొంత పథకం రచించినట్టుగా చెప్తూ ఉన్నారు. ఎందుకంటే సుగుణమ్మకు జనసేన కండువా కప్పించి తన మనిషి అయినటువంటి ఆమెనే అభ్యర్థిగా ప్రకటించాలని కూడా కొంత బాబు వ్యూహాత్మకంగా ప్లాన్ చేసినట్టుగా చెప్తున్నారు. అయితే ఈ పరిస్థితిలో తిరుపతి జిల్లాకు చెందినటువంటి కమ్మ సామాజిక వర్గం నేతలు జనసేనకు కూడా కొంత షాక్ ఇచ్చినట్టు చెప్తున్నారు. జిల్లాల్లో కమ్మ సామాజిక వర్గం ఓట్లు బాగానే ఉన్నాయని ఈసారి తిరుపతి అసెంబ్లీ టికెట్ తమ వారికే కేటాయించాలని కూడా చంద్రబాబును కలిసి డిమాండ్ చేసినట్లు కూడా కొంత చెప్తూ ఉన్నారు. అయితే వెంకటగిరి సభ అయ్యాక కమ్మ సామాజిక వర్గం నేతలంతా కలిసి పరిస్థితిని బాబుకు వివరించినట్టు కూడా చెప్తూ ఉన్నారు. తిరుపతిలో జనసేనకు క్యాడర్ లేదని, కేవలం కొందరు లీడర్లు మాత్రమే మిగిలి ఉన్నారని కూడా చెప్తూ ఉన్నారు. మరోవైపు మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ ఏ రోజు కమ్మ సామాజిక వర్గం వారికి విలువ ఇచ్చినటువంటి దాఖలాలు కూడా లేవనే ఆవేదన ఇవాళ వాళ్ళందరూ వ్యక్తం చేస్తారు. సో మళ్ళీ ఆమెకే టికెట్ ఇస్తే తమ తాము ఎవరు కూడా పనిచేసే పరిస్థితి లేదని ఆందోళన వ్యక్తం చేసినట్టు కూడా చర్చ జరుగుతోంది. సో ఇక ఆమెకి ఎట్టి పరిస్థితుల్లో టికెట్ ఇస్తే తాము ఎవ్వరు కూడా కలిసి పనిచేసే అవకాశం లేదంటూ కూడా తేల్చి చెప్పినట్లు సమాచారం. సో ఎలాగైనా ఈసారి టికెట్ తిరుపతి టికెట్ సంబంధించి కమ్మవారికే ఇవ్వాలని, తమ సామాజిక వర్గంకి ఇవ్వాలని కూడా ఆ సామాజిక వర్గ నేతలంతా డిమాండ్ చేసినట్టు తెలుస్తుంది. మరోవైపు యాదవ సామాజిక వర్గం నేతలు కూడా మాజీ చైర్మన్ నరసింహ యాదవ్ను తిరుపతి టీడీపీ అభ్యర్థిగా ప్రకటించాలని కూడా ఇప్పటికే ఆ సంఘం నేతలు డిమాండ్ చేస్తున్నారు. సో ఇప్పటికే నరసింహ యాదవ్ మొదటి నుంచి టీడీపీ జెండా మోస్తున్నటువంటి వ్యక్తి. మరోవైపు కొంత కొంత క్యాడర్లో లీడర్లు అందరికి గుర్తిరిగినటువంటి నేత, పెద్ద ఎత్తున ఆయన గతంలో చైర్మన్గా కూడా పనిచేసినటువంటి అనుభవం కూడా ఉంది. సో ఇక తిరుపతి జిల్లా వెంకటగిరిలో కమ్మ సామాజిక వర్గం చెందినటువంటి మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ చంద్రబాబు సమక్షంలోనే ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి అవమానించినటువంటి విషయం కూడా తెలిసిందే. సో ఇక వెంకటగిరిలో కమ్మ సామాజిక వర్గం చెందినటువంటి రామకృష్ణకే టికెట్ కేటాయించాలని విధంగా టీడీపీ నేతలందరూ కూడా వ్యవహరిస్తున్నారు. ఇక స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి ఆనం రామనారాయణ రెడ్డిని ప్రసంగించకుండా మాజీ ఎమ్మెల్యే అనుచరులు కేకలు వేస్తూ కూడా శుక్రవారం నాటి సభలో అడుగడుగునా అడ్డుపడినటువంటి విషయం కూడా మనకు తెలిసిందే. సో ఇక ఖచ్చితంగా మరో బలమైనటువంటి సామాజిక వర్గం చెందినటువంటి మస్తాన్ యాదవ్ వెంకటగిరి టికెట్ ఆశిస్తున్నట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే చంద్రబాబు సభకు మస్తాన్ యాదవ్ భారీ ఏర్పాట్లు కూడా చేసినట్టుగా చెప్పుకోవచ్చు. సో ఈ తన సామాజిక వర్గం వారందరినీ కూడా వాహనంలో తరలించి బలాన్ని నిరూపించుకునే ప్రయత్నం కూడా ఆయన చేసినట్టుగా చెప్తూ ఉన్నారు. సో ఇక ఆ ఏడుకొండల స్వామి పాదాల కింద ఉన్నటువంటి తిరుపతి జిల్లాలో యాదవ సామాజిక వర్గం ఓట్లు అధికంగానే ఉన్నాయని కూడా కొంత వాళ్ళు వివరిస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా తిరుమలలో గొల్లలకు ఉన్నటువంటి ప్రాధాన్యత కూడా గుర్తు చేస్తూ ఈ పరిస్థితిలో తిరుపతి లేదా వెంకటగిరిలో ఏదో ఒక స్థానాన్ని యాదవ సామాజిక వర్గానికి కూడా ఇవ్వాలనే డిమాండ్ పెద్ద ఎత్తున ఇవాళ టీడీపీని కుదిపేస్తోంది. లేకపోతే ఎన్నికల్లో కొంత ఆ సామాజిక వర్గ ఓట్లు మేమెవరు ఏమో పని చేయమంటూ కూడా తేల్చి చెప్పినట్టు కూడా కొంత విశ్వసనీయ సమాచారం అందుతుంది. మొత్తం మీద Janasena టీడీపీ మధ్య ఇవాళ సామాజిక సమీకరణాల నేపథ్యంలో టికెట్ల కుమ్ములాట్లయితే మాత్రం జోరందుకున్నారని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాలి. For more videos please watch hashtag.